ప్రేక్షకులందరికీ నమస్కారం. కళ్యాణం కమనీయం కార్యక్రమానికి స్వాగతం. ఈ రోజు మనతో పాటు ప్రముఖ జ్యోతిష, హస్త, సంఖ్య, ఆగమ, ఖగోళ, గణిత శాస్త్ర పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. మరి గురువు గారితో మాట్లాడి కళ్యాణం కమనీయంలో కళ్యాణానికి జ్యోతిష్యానికి ఉన్న సంబంధం గురించి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, కళ్యాణం కమనీయంలో మీరు అద్భుతమైన విషయాలు చెప్తున్నారు వివాహానికి జాతకానికి సంబంధించి. అయితే లాస్ట్ ఎపిసోడ్లో ఏం చెప్పారంటే వివాహ స్థానం అంటే జాతకంలో సప్తమ స్థానం అని. అయితే అందులో ఎటువంటి గ్రహాలు ఉంటే మంచిది, ఎటువంటి గ్రహాలు ఉండకపోతే చాలా బాగుంటుంది, ఉంటే గొడవలు అవుతాయి అనే విషయాన్ని వివరంగా చెప్పారు.
అవునండి,
ఎవరికైనా కావాలి అంటే ఆ ఎపిసోడ్ చూడొచ్చు, మన ప్లేలిస్ట్ లో ఉంటుంది. అయితే ఈ రోజు గురువు గారు కళ్యాణం కమనీయంలో ఈ సప్తమాధిపతి ఏ ఏ నక్షత్రాల్లో ఉండకూడదు అనేది వివరించి చెప్పండి గురువు గారు.
తప్పకుండా అండి. ఓం శ్రీ గురుభ్యో నమః. సహజంగా ఏమిటంటే మనం కళ్యాణం కమనీయం అనే ప్రోగ్రాంలో ప్రతి మానవుడికి కూడా కళ్యాణం అనేది అవసరం. మనం డబ్బు ఎంత సంపాదించినా కూడా వివాహ బంధం అనేది చాలా ఇంపార్టెన్స్. ఒక మనిషి 100 కోట్లు సంపాదించిన తర్వాత వివాహం కాలేదంటే ఆ 100 కోట్ల రూపాయలు వేస్ట్.
అవును.
అతనికి ఎన్ని కోట్లున్నా కూడా దండగే. ఆ వంశాన్ని అనుభవించే వ్యక్తి అమ్మాయో అబ్బాయో ఉండాలి. అదే వివాహ బంధం. ఇప్పుడు ఈ మధ్యకాలంలో చాలామంది కూడా మేము చూస్తుంటే ఆతృతగా పొద్దున పూట తొందరగా 7:30 8కి టకటకా టెన్షన్ పడుతూ జాబ్కి వెళ్తుంటారు. ఏదో మనకి ఇంకా టీసీఎస్, ఇన్ఫోసిస్, ఇప్పుడు సాఫ్ట్వేర్ కంపెనీలు ఉన్నాయి, రెసిడెన్షియల్ కాలేజెస్ ఉన్నాయి, రకరకాల జాబ్కి వెళ్తుంటారు. నేను ఇందాక చెప్పినట్టుగా చదువుకిను మనిషి యొక్క బుద్ధికి సంబంధం లేదు. అదే ఒక డిఫరెంట్ జోన్ అది. అంటే చదువుకున్న వ్యక్తికి నాలెడ్జ్ ఉండాలని లేదు. బయట సొసైటీ నాలెడ్జ్ వేరు, సబ్జెక్ట్ నాలెడ్జ్ వేరు. అంటే సబ్జెక్ట్ అంటే మనకి ఏదైతే ఉందో అకాడమిక్ ఇయర్లో ఉన్న సబ్జెక్ట్ వేరు, బాహ్య ప్రపంచం వేరు. రెండు రకాల వేవ్స్ ఉంటాయి. అంటే వాస్తవంగా మెదడులోనే రెండు ఉంటాయి. అది అయితే ఇక్కడ వీళ్ళకి ఏదైతే మనం జాతకానికి సంబంధించిన విషయాలు మనం ఆలోచన చేస్తున్నామో ఈ కొన్ని కొన్ని దోషాలనేవి ఉండకూడదు జాతక పరంగా. ఏమిటి, ఇప్పుడు సప్తమాధిపతి ఉన్నాడు.
ఆ సప్తమాధిపతి వచ్చేటప్పటికల్లా ఒక్కొక్క ఏ మనిషి అయినా సరే ఒక్కొక్క లగ్నంలో పుడుతూ ఉంటాడు. అది అమ్మాయి కానీ అబ్బాయి కానీ వధువరులు ఎవరైనా సరే పుట్టిన తర్వాత సప్తమాధిపతి ఎలా అవుతారు? ఏదో గ్రహం అవుతుంది. అది రవి కావచ్చు, చంద్రుడు కావచ్చు, కుజుడు కావచ్చు, గురువు కావచ్చు, శుక్రుడు కావచ్చు, శని కావచ్చు. ఈ గ్రహాల్లో ఏదైనా గ్రహం సప్తగ్రహాలు కావచ్చు. ఈ 7 గ్రహాలకు సంబంధించిన అధిపతులు కొన్ని నక్షత్రాల్లో ఉండటం అనేది దోషం. అంటే వివాహపరంగా ఇబ్బందులు కలుగుతాయని అర్థం. ఉదాహరణకి సప్తమాధిపతి శని అయ్యాడు. సప్తమాధిపతి శని శుక్ర నక్షత్రంలో ఉండకూడదు. అంటే సప్తమాధిపతి శని ఎక్కడ ఉండకూడదు? కొన్ని కొన్ని నక్షత్రాల్లో ఉండకూడదు. ఆ శని ఏ నక్షత్రాల్లో ఉండకూడదు అని అంటే భరణి, పుబ్బ, పూర్వాషాఢ నక్షత్రంలో ఉండకూడదు. ఉంటే ఏమిటి? దోషం కలుగుతుందని అర్థం. అంటే ఈ 3 నక్షత్రాల్లో శని ఉండకూడదు, ఉంటే అనుకూలంగా ఉండదని అర్థం. అలానే రోహిణి హస్త శ్రవణ నక్షత్రంలో కూడా ఉండకూడదు. అంటే రోహిణి నక్షత్రం కానీ హస్తా నక్షత్రం కానీ అలానే రోహిణి హస్త శ్రవణంలో ఉండకూడదు. అలానే ఈ శని కూడా సహజంగా మృగశిర చిత్తా ధనిష్ట నక్షత్రంలో కూడా ఉండకూడదు. అంటే ఈ 9 నక్షత్రాల్లో ఉంటే దోషం అని అర్థం. అంటే ఏదైతే 9 నక్షత్రాల్లో అంటే రోహిణి, హస్త, శ్రవణం, మృగశిర, చిత్త, ధనిష్ట, భరణి, పుబ్బ, పూర్వాషాఢ నక్షత్రంలో సప్తమాధిపతి అయిన శని ఈ 9 నక్షత్రాల్లో ఉండకూడదు. ఉంటే ఏమిటి? వివాహపరంగా ఏకాభిప్రాయం లేకపోవటం, డిస్ప్యూట్స్ కావటం, విడాకులు జరిగే అవకాశం అనేది ఒకటి ఉంటుంది. అలానే సప్తమాధిపతి రవి అయ్యాడు అనుకుందాం కాసేపు ఎగ్జాంపుల్లో. సప్తమాధిపతి రవి అయితే రవి కూడా భరణి, పుబ్బ, పూర్వాషాఢ నక్షత్రంలో ఉండకూడదు. అలానే రోహిణి, హస్త, శ్రవణ నక్షత్రంలో ఉండకూడదు. అంటే ఈ నక్షత్రాల్లో ఉంటే మనకి దోషం కలుగుతుందని అర్థం. అంటే అది ఇంపార్టెంట్ అక్కడ. అలానే ఈ రవి కూడా ముఖ్యంగా ఆరుద్ర, స్వాతి, శతభిష నక్షత్రంలో కూడా ఉండకూడదు. అంటే ఈ 9 నక్షత్రాల్లో ఉంటే దోషమే రవి. ఆ నక్షత్రాల్లో ఉండకూడదని అర్థం. ఉంటే దోషం కలుగుతుంది అని అర్థం. అలానే చంద్రుడు ఉన్నాడు. చంద్రుడు వచ్చేటప్పటికల్లా సహజంగా అశ్వని, మఖ, మూల, ఆరుద్ర, స్వాతి, శతభిష నక్షత్రంలో ఉండకూడదు చంద్రుడు. అలానే ఈ చంద్రగ్రహం కూడా పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర నక్షత్రంలో ఈ 9 నక్షత్రాల్లో ఉండకూడదు. అలానే సప్తమాధిపతి కుజుడయ్యాడు అనుకుందాం.
ఈ కుజుడు కూడా కొన్ని నక్షత్రాల్లో ఉండకూడదు. ఏమిటి? భరణి, పుబ్బ, పూర్వాషాఢ నక్షత్రంలో ఉండకూడదు కుజుడు వచ్చేటప్పటికల్లా. దాని తర్వాత కుజుడు వచ్చేటప్పటికల్లా ఏదైతే ఆరుద్ర, స్వాతి, శతభిష నక్షత్రంలో ఉండకూడదు. అశ్విని, మఖామూల నక్షత్రంలో ఉండటం కూడా దోషమే.
హ్మ్.
అలానే ఈ నక్షత్రాలు కొన్ని కొన్ని ఉంటాయి. ఇలాంటి నక్షత్రాల్లో వీళ్ళు ఉండకూడదని శాస్త్రంలో చెప్పారు.
హ్మ్.
అంటే ఈ గ్రహాలు సప్తమాధిపతి ఎవరైతే ఉంటారో ఆ గ్రహ నక్షత్రాల్లో ఉండకూడదు. ఉంటే దోషం కలుగుతుందని అర్థం.
అయితే గురువుగారు, ఇప్పటికే ఇలాంటివి చూసుకోక పెళ్లి చేసుకొని ఇబ్బందులు పడుతున్న వారికి దోష పరిహారం ఉంటుందా?
ఉంటుంది, దోష పరిహారం ఉంటుంది.
ఏం చేయాలి గురువుగారు?
దోష పరిహారం లేకుండా ఉండదు, దోష పరిహారం అనేది ఉంటుంది. నేను ఇందా చెప్పినట్టుగా ఇప్పుడు ఈ సప్తమాధిపతి మనం కుజుడు వరకు చెప్పుకున్నాం.
అవును.
సప్తమాధిపతి బుధుడు కూడా కొన్ని నక్షత్రాల్లో ఉండకూడదు.
హ్మ్. హుహు.
ఆ బుధుడు కూడా దేనిలో పడితే దానిలో ఉండటం అనేది కాదు. అశ్వని, మఖ, మూల, ఆరుద్ర, స్వాతి, శతభిష నక్షత్రంలో కూడా ఉండకూడదు బుధుడు కూడా. అలానే గురువు వచ్చేటప్పటికల్లా ఆరుద్ర, స్వాతి, శతభిష నక్షత్రంలో ఉండకూడదు.
హ్మ్.
అలాగే కొన్ని కొన్ని నక్షత్రాలు చెప్పాడు. అలాగే శుక్రగ్రహం ఉంది, సప్తమాధిపతి శుక్రుడు. శుక్రుడు పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్రలో ఉండకూడదు. అలానే అశ్విని, మఖ, మూల, ఆరుద్ర, స్వాతి, శతభిష నక్షత్రం ఉండకూడదు. మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్రంలో కూడా శుక్రుడు ఉండకూడదు.
హ్మ్.
ఉత్తర కృత్తిక, ఉత్తర ఉత్తరాషాఢలో ఉండటం కూడా శుక్రుడు దోషమే.
గురువుగారు ఆల్మోస్ట్ అన్ని నక్షత్రాలు చెప్పేస్తే మరి ఎక్కడ ఉండాలి శుక్రుడు?
కాక కొన్ని గ్రహాలు మాత్రమే అది నేను చెప్పింది, అన్ని గ్రహాలు కాదు.
హ్మ్.
అంటే శుక్రగ్రహం అనేది ఒక 9, 11 నక్షత్రాలు ఉండకూడదు అది.
ఓకే.
మిగతా ఉంటే 27 నక్షత్రాలు ఉన్నాయి కదా, అది మనం చెప్పినవి ఎంత 9, 11 నక్షత్రాలు ఉండకూడదు, ఉంటే దోషం అది.
అవునవును. అంటే ఇప్పుడు విన్నవారు కొంచెం భయపడతారు కదా!
భయపడటం కాదు, వాళ్ళు నిజాన్ని తెలుసుకోవాలిగా.
అవును. కరెక్టే.
నిజాన్ని తెలుసుకోలేదనుకోండి, ఇప్పుడు మనం అనుకుంటున్నాం ఇందాక నుంచి టాపిక్లో, నిజాన్ని తెలుసుకుంటే బాగుపడతారు.
హ్మ్.
నిజం తెలుసుకోలేదనుకోండి ఎవరికి నష్టం ఉండదు. ఇప్పుడు ఒక పెళ్లి జరుగుతుంది, పెళ్లి జరుగుతున్న బంధువులు వస్తారు, చుట్టాలు వస్తారు, అందరూ వస్తారు, బ్రహ్మాండమైన డెకరేషన్ చేస్తారు, ఒక 50 లక్షలు కోటి రూపాయలు ఖర్చు పెడతారు. జాతకాలు కలవలేకుండా పెళ్లి ముహూర్తాన్ని కరెక్ట్గా చేయలేదంటే పిల్లగాడి తల్లిదండ్రులకి, అమ్మాయి తల్లిదండ్రులకి మాత్రం ఇబ్బంది.
హ్మ్.
బంధువులు హ్యాపీగా వెజిటేబుల్ బిర్యానీ తిని వెళ్ళిపోతారు, వాళ్ళన్నీ తింటారు, వెళ్ళిపోతారు.
అవును గురువుగారు.
కానీ నష్టం జరిగేది ఎవరు? వాళ్ళకే. అలానే ఇప్పుడు శని కూడా కొన్ని నక్షత్రాల్లో భరణి, పుబ్బ, పూర్వాషాఢ నక్షత్రంలో ఉండకూడదు శని. అలానే రోహిణి, హస్త, శ్రవణంలో కూడా ఉండకూడదు సప్తమాధిపతి. ఉంటే దోషం. అంటే దోషం అంటే ఏమిటి? వాళ్ళకి ఏదో రకంగా చెడు జరిగే అవకాశాలు ఉంటాయి, ఏదో ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. ఆ ప్రాబ్లమ్స్ అనేది జాతకపరంగా ఉందా లేదా అంటే ప్రతి గ్రహము కూడా 9 నక్షత్రాల్లో ఉండకూడదు.
హ్మ్.
ఓకే.
ప్రతి గ్రహం కూడా 9 నక్షత్రాల్లో ఉంటే దోషమే అది. ఆ దోషం కలుగుతుంది.
ఓకే.
మనం ఒక చార్ట్ తీసుకుంటే క్లియర్గా చూస్తే దోషమే కనపడుతుంది అక్కడ. ఇప్పుడు మసి చేసి మారాయిడికాయ చేయటం కాదుగా, ఉన్నది ఉన్నట్టు చెప్పాలి.
అవును.
వినడు, వింటే విన్నాడు, లేకపోతే వాడి కర్మ, ఎవడికేమీ ప్రాబ్లం కాదు కదా ఇది.
కరెక్ట్.
నిజాన్ని తెలుసుకోవాలి. ఇప్పుడు స్త్రీయ లోపం పెరుగుట పెద్ద విద్య, లోపం ఎరిగిన వాడే పూర్ణుడవుతాట నరుడు. మనలో లోపాలను మనం సవరణ చేసుకుంటే జీవితం ధన్యమైనట్టు, లేకపోతే టోటల్లీ అట్టర్ ఫెయిల్ అయినట్టు. తెలుసుకోవాలి, జీవితంలో తెలుసుకోవాలి, నిజాన్ని తెలుసుకోవాలి. మనిషికి భయము ఉండాలి, భక్తి ఉండాలి. ఆ భయం వల్ల మరీ అంత మానసికంగా బాధపడటం కూడా ఉండకూడదు, నెగ్లెక్ట్ అనేది ఉండకూడదు. నిజమే, ఈ గురువుగారు చెప్పారు, నాయకంటి గారు చెప్పారు, మనం జాగ్రత్త పడాలి. జాగ్రత్త పడకపోతే వాళ్ళ ఇష్టం, నాయకంటి గారికి ఏమవుతుంది, ఏం కాదుగా.
రైట్.
అది ఉన్న ఫ్యాక్ట్ అనేది జనాలు రిసీవ్ చేసుకోవాలి. ఒక రోడ్డు మీద వెళ్ళినప్పుడు ముళ్ళు ఉంటాయి. ముళ్ళు ఉన్నప్పుడు ఏంది, ఆ ముళ్ళు ఉన్నాయి. ఇప్పుడు చాలామంది ఇప్పుడు రకరకాల ఇష్టంతో కొన్ని గేమ్స్ ఆడుతుంటారు, కొన్ని చదువు చదువుకుంటారు, కొన్నిటికే మనం అంత స్థాయికి వెళ్ళలేకపోతాం. అది రాజకీయం అనుకోవచ్చు, పొలిటికల్ అనుకోవచ్చు, రకరకాలు అనుకోవచ్చు. అది ఫ్యాక్ట్ని గమనించాలి. ఆ ఫ్యాక్ట్ ఏదైతే మనిషి గమనిస్తాడో అప్పుడు వాడు సూపర్ స్టార్ అవుతాడు, లేకపోతే అట్టర్ ఫెయిల్ స్టార్ అవుతాడు.
కరెక్ట్. కరెక్ట్. అయితే మరి ఇప్పుడు దోష పరిహారాలంటే ఏం చేయాలి గురువుగారు?
దోష పరిహారాలు ఉంటాయి, దానికి పాశుపతాస్త్ర రుద్రాభిషేకాలు కొన్ని ప్రత్యేక, అంటే వాళ్ళ జాతకాన్ని బట్టి మనం అనుసరించాలి. ఏది పడితే చెప్పడానికి వీల్లేదు.
కామన్‌గా అందరికి ఒకటి అని ఉండదు.
కామన్గా ఒకళ్ళకు ఉండదు.
ఓకే.
9 నక్షత్రాల్లో సప్తమాధిపతి సంబంధించిన గ్రహాలు ఉండకూడదు, ఉంటే దోషం కలుగుతుంది. మనం జాగ్రత్తగా ఉండాలి.
శుక్రుడు, బుధుడు వరకు చెప్పారు. ఇంకా ఏమన్నా
శని చెప్పే కంప్లీట్ చేశాడు. అలా అన్ని గ్రహాలు చెప్పేసాం మనం అంతా కూడా. అయితే ఈ నక్షత్రాల్లో వీళ్ళు ఉండకూడదు అంతే. నక్షత్రాల్లో ఉంటే దోషం కలుగుతుంది. దోషం కలగటంటే మనం చూసుకోవాలి చాలా జాగ్రత్తగా. 2-3 సార్లు జాతకాన్ని చూసుకొని ఒక గురువు గారి దగ్గరికి వెళ్ళినప్పుడు, గురువు గారు దయచేసి నిజం చెప్పండి,
ఏదుంటే అది.
వీళ్ళు ఇప్పుడు దయచేసి నిజం చెప్పండి అనకుండా దయచేసి అబద్ధం చెప్పండి గురువుగారు అని అంటున్నారు. అంటే అబద్ధం చెప్పడం అంటే వాళ్ళకి ఇష్టమై ఉంటుంది ఆ సంబంధం.
రైట్. రైట్.
ఒకటండి, ప్రతి చోట కూడా 50% మన చేతుల్లో ఉంటుంది. అంటే సెల్ఫ్ డిక్లరేషన్ అంటారు. మనం మంచి చేయాలన్నా చెడు చేయాలన్నా మన చేతుల్లో కొంత భాగం ఉంటుంది. భగవంతుడు పెట్టేశాడు. భగవంతుడు జంతు జన్మిచ్చాడు, మానవుడు జన్మిచ్చాడు. మానవుడికి బ్రెయిన్ ఇచ్చాడు, కానీ బ్రెయిన్ వీక్ అయిపోయింది. ఎందుకనో మరి ఆ కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగాల్లో 4 యుగాల్లో కూడా అప్పటి రోజుల్లో ధర్మం 4 పాదాలు నడుస్తుందని చెప్పారు కదా. అంటే కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగం, కలియుగం ఉన్నాయి కదా. కృతయుగంలోనేమో ధర్మం 4 పాదాలు నడుస్తుందని, త్రేతాయుగంలో 3 పాదాలు అయిందని, ద్వాపరయుగంలో 2 పాదాలు అయిందని, కలియుగంలో 1 పాదం అయిందనంటే నాకు ఇప్పుడు అర్థమవుతుంది ఒక్కొక్క యుగంలో బ్రెయిన్ మెచ్యూరిటీ వాల్యూ తగ్గుతూ వస్తున్నట్టుంది. కృతయుగము త్రేతాయుగంలో బ్రెయిన్ మెచ్యూరిటీ వాల్యూ తగ్గుతూ వస్తున్నట్టుంది పిక్చర్లో.
రైట్.
ఇప్పుడు మాట్లాడుతుంటే నాకు అర్థమవుతుంది విషయాన్ని.
<laughs>
అంటే వీళ్ళకి బ్రెయిన్ మెచ్యూరిటీ వాల్యూస్ తగ్గుతూ వస్తున్నాయి. కారణం ఏంటంటే ఇదే. ఇప్పుడు మనం రోడ్డు మీదకి వెళ్తుంటాం, ఒకడు మనల్నే గుద్ది ప్రశ్నిస్తాడు, ఒకడు మాట్లాడినివ్వడు ఒక మనిషిని, వాడు తప్పు ఒప్పుకోడు ఒకడు.
అవును.
ఒక రాజకీయ నాయకుడు గురించి వాడు కొట్టుకుంటుంటాడు, ఒక సినిమా యాక్టర్ గురించి కొట్టుకుంటుంటాడు. ఇలాంటివన్నీ ఏంది? బ్రెయిన్ మెచ్యూరిటీ లేనివే. మరి ఆ సినిమా యాక్టర్లు, రాజకీయ నాయకులు వాళ్ళందరూ ఒకటే. అంటే అదే బ్రెయిన్ మెచ్యూరిటీ. అంత వెళ్ళటానికి ఏమి మనం ఓటేయచ్చు, తప్పు లేదు. కానీ అంత గొడవ పట్టడానికి పక్కనోడు, ఎదుటివాడు, కారువాడు, అతి ఫాస్ట్గా వెళ్ళేవాడు, ఒకడు గుద్దుకోవటం, వాడిని తిట్టడం, వీడు మరింత డబ్బు ఆశపడటం, ఇలాంటివన్నీ బ్రెయిన్ మెచ్యూరిటీ ఇవి లేకపోవటం ఇది.
రైట్.
అదే నీకు బ్రెయిన్ మెచ్యూరిటీ అవన్నీ కూడా ఎందుకు అనుకుంటున్నా, జ్యోతిష్ శాస్త్రంలో ఒక సిపియులో సీడీ పెడితే ఎక్కదు చూడసారా, రిపేర్ అయితే బ్రెయిన్లో కూడా ఎక్కదు. బ్రెయిన్ రిపేర్ అయినట్టు అర్థం. సిపియు ఉంది కదా, సీడీ మనం పెడతాం, పెట్టిన తర్వాత కొన్ని సందర్భాలు రిపేర్ అయితే ఎక్కదు.
అవును.
అంటే ఒక అబ్బాయికి కానీ ఒక అమ్మాయికి కానీ ఎవరికైనా సరే పెద్దవాళ్ళకి కానీ చెబితే బ్రెయిన్లోకి ఎక్కదు విషయం. ఇలాంటి ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి. అవే గ్రహస్థితి చూడండి, గ్రహాలు అవన్నీ లేకపోతే ఎక్కాలి కదా వాళ్ళకి, ఎక్కదు చూడండి.
అందుకే విడాకులు అవుతున్నాయి.
ఎవరైనా చెప్పండి కావాలంటే రోడ్డు మీదకి వచ్చేసిన ఎవరికి ఎక్కదో నేను చూపిస్తాను, ఎక్కదనే చూపిస్తా ప్రజల్లోకి వెళ్తే.
<chuckles> గురువుగారు.
అంటే అలా ఉంటుంది. నేను రోడ్డు మీద చూసిన వ్యక్తులు చాలామంది ఉన్నారు, బొచ్చెడు ఎక్కదు అది. నువ్వు మంచి చెప్పినా ఇది మంచి విషయం అని 10 మంది చేత మనం ఎక్స్పెక్ట్ చేసే రైట్ చెప్పినా కూడా వాడికి ఎక్కదు చూడండి. మొండితనం ఉంటుంది, మొండితనం.
అవును.
ఇప్పుడు భార్యాభర్తలు కొట్టుకుంటుంటారు, ఎందుకు? మనిషి ఎవడు ప్లాట్ఫామ్ వస్తే వాడు దిగి వెళ్ళిపోతాడని తెలుసు కదా. నెంబర్ ఆఫ్ టైమ్స్ ఈ పాయింట్ చెబుతూనే ఉన్న స్లోగన్, అయినా అర్థం కావట్లేదు కదా మనిషికి.
అవును. <chuckles>
అదే
కానీ మీరు చేస్తున్న ప్రయత్నం చాలా గొప్పది గురువుగారు. కళ్యాణం కమనీయం ద్వారా ఎన్నో చక్కటి విషయాలు అండ్ అసలు జాతకానికి ఉండే దోషాలు ఎలా ఉంటాయి అనే విషయాలు చాలా చక్కగా వివరిస్తున్నారు.
నిలబడాలమ్మా. భార్యాభర్తలు ఒక భర్త అనంగానే భార్య అనుకోకూడదు, భార్య అనంగానే భర్త అనుకోకూడదు. ఇద్దరూ బాగుండాలి, సఖ్యతతో జీవించాలి. పిల్లల మధ్యలో దూరం అయిపోతారు విడాకులు అయితే. పిల్లలు ఎంత బాధపడతారో మనం ఆలోచన చేయాలి రియల్గా. వాళ్ళకి తండ్రి ఏడి, తల్లి మా నాన్న ఏడి, మా అమ్మ ఏదని ఎంత బాధపడతారండి. అది తల్లిదండ్రులు కాంట్రవర్షన్ లేకుండా కాంప్రమైజింగ్గా వెళ్ళాలి.
అవును గురువుగారు.
మధ్యలో పిల్లలు ఉన్నారు కాబట్టి విడాకులు జరగకూడదు. 99%, 99%, 100% విడాకులు ఎవరికి జరగకూడదని మనం ఆశించాలి.
తప్పకుండా గురువుగారు. ధన్యవాదాలండి.
నమస్కారం.